Hi guys, welcome back to my channel Dimple vlogs. చెప్పాను కదండి, పిల్లలకి రాగి జావ కోసం నేను ఒక పౌడర్ ప్రిపేర్ చేశానని. సో ఇదే అనమాట. ఇవి ఏంటంటే రాగులు ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఆ రాగులు కొంచెం ఇసుక అదంతా తగులుతుంది కదా, చూసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దాన్ని మనం ఒక 8 to 9 hours నానబెట్టేసి దాన్ని ఒక వాటర్ లేకుండా ఒక క్లాత్లో చుట్టేసి పెట్టేశాను. తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఇలా మొలకలు వచ్చేసాయి, బాగా వచ్చాయండి. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకొక 2 డేస్ ఉంటే ఇంకా బాగా వచ్చాయి. చాలే అనేసి నేను ఇంకా ఒక 2 డేసే ఉంచాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇవి నార్మల్గా కూడా తినొచ్చు. డైలీ ఒక 2-3 స్పూన్స్ తిన్నా చాలా మంచిదండి. బోన్స్కి బాగా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట రాగులు మనం డైలీ తీసుకుంటే. సో ఇవన్నీ బాగా ఎండలో పెట్టేశాను, బాగా డ్రై అయిపోయాయి. ఆ రోజు బాగుందండి ఎండ, 1 డేకి బాగా డ్రై అయిపోయాయి. సో ఇదంతా నేను ఇప్పుడు ఒక కడాయిలో వేసేసుకుంటున్నాను. రాగులు వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది రాగులు బాగా వేగిన తర్వాత. ఆ టైం వరకు ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, హై ఫ్లేమ్లో వద్దు. సో కలరు చేంజ్ అవుద్ది, అలాగే స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఆ టైంలో మనం తీసేసుకోవాలి. ఇక్కడైతే నేను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఇంకా రాగుల గురించి చెప్పాలంటే పిల్లలకైతే చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్లో వాళ్ళు రాగులు అలవాటు చేసుకుంటే బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి, వాళ్ళకి వెయిట్ గెయిన్ అవ్వటానికి వెయిట్ గెయిన్ అవుతారు, హెల్తీగా ఉంటారు, హార్ట్కి చాలా మంచిది. మెయిన్గా బోన్స్ అయితే బాగా స్ట్రాంగ్ అవుతాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, చాలా మంచిదండి హెల్త్కి. మనం ఈ స్టేజ్ నుంచే పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో బాగా అలవాటు అవ్వటానికి మనం ఈ స్టేజ్ నుంచే అలవాటు చేస్తే మంచిది. రాగి జావా నాకు అలవాటు లేదండి, బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ నాకు అలవాటు అయిందనమాట. నేను ఎప్పుడన్నా రాగి ముద్ద చేసుకుంటాను నాన్ వెజ్ వచ్చినప్పుడు చేసుకున్నప్పుడు. మా హస్బెండ్ అయితే రాగి అంబలి, రాగి జావా అవి అలవాటు తనకి, తను తింటాడు, బాగా తాగుతాడు. ఇంకా మీ పిల్లలకు కూడా పెట్టాలనుకుంటే ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి, కొత్తగా చూసేవాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. ఇంకా నా ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, మంచి మంచి హెల్తీ డిషెస్ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయండి, కలర్ కూడా చూసారు కదా చేంజ్ అయింది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఆ టైంలో నేను తీసేసాను. ఇప్పుడు దీనిలోనే ఆల్మండ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్మండ్స్ వచ్చేసి ఒక 50 గ్రామ్స్ ఏమో ఉంటాయండి, ఇంకా అంతే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంతమంది పడదంటారు, పడని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, దీని బదులు జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేయట్లేదండి. నార్మల్గానే మేము పిల్లలు పౌడర్ కంటే విడిగా తింటారనమాట. సో నేను అలా ఇచ్చేస్తాను జీడిపప్పు. ఇంకా బాదం అయితే ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. సో లో ఫ్లేమ్లోనే జాగ్రత్తగా కదుపుతూ ఫ్రై చేసేసుకోండి, చాలా మంచిదండి. డ్రై ఫ్రూట్స్ చాలా మంచిది. ఆల్మండ్స్ అయితే డైలీ ఒక 4-5 అయినా నానబెట్టి తింటారు మా దేవాంశ్ అని మా హస్బెండ్కి అలవాటు అనమాట. సో నేనైతే డైలీ రొటీన్లో కన్ఫామ్గా ఆల్మండ్స్ అయితే తింటారు. సో ఇప్పుడు పౌడర్లో కూడా నేను యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా మంచిది. సో ఇప్పుడు దీనిలోనే నట్స్ యాడ్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి దీనిలో నట్స్ యాడ్ చేస్తాను కదా, pumpkin seeds and sunflower seeds, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేశానండి. ఇవి ఏంటంటే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను గీ యాడ్ చేయట్లేదు, అబ్జర్వ్ చేశారు. ఓన్లీ డ్రైగానే ఫ్రై చేసేసుకోవాలి. మంచి అరోమా వచ్చి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చాలా మంచిదండి నట్స్. డైలీ మన రొటీన్లో కన్ఫామ్ నట్స్ కూడా తీసుకోండి. నానబెట్టైనా తీసుకోవచ్చు. మనం కొంచెం ఫ్రై చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్న అవి నార్మల్గానే తినేయచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. హెయిర్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది అనేసి అందరూ యూజ్ చేస్తున్నారు కదా. సో దీంతో మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు పోస్ట్ చేస్తాను. చేయాలనుకుంటున్నాను కానీ బట్ కుదరట్లేదు. పౌడర్లది డ్రై ఫ్రూట్స్ పౌడర్ సంబంధించింది అయితే ఒకసారి చేశాను. నట్స్ అదంతా యాడ్ చేసి ఒక రోజు చేయాలి. నెక్స్ట్ టైం కన్ఫామ్గా పోస్ట్ చేస్తాను. వీడియో కొత్తగా చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అయితే ఇక్కడ కొంచెం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటున్నానండి మొత్తం. నేను హై ఫ్లేమ్లో పెట్టొద్దు అస్సలు, నార్మల్గానే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, హైలో కూడా పెట్టొద్దు, మీడియంలో కూడా, లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతాయి అనమాట. సో అందుకని జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ అవి ఫ్రై అయిపోతున్నట్టే ఉన్నాయి. కొంచెం ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. సో లో ఫ్లేమ్లోనే జాగ్రత్తగా ఫ్రై చేసి, మా దేవాంశు చిన్నప్పుడు వాడికి ఒక 2 years 3 years 2 years వరకు నేను రాగి జావా తాపించేదానండి. అసలు చాలా బాగుండేవాడు. అది ఆపేశాడు వాడు, తర్వాత వెయిట్ తగ్గిపోయాడు అనమాట. అది తాగినప్పుడు వెయిట్ గెయిన్ అయ్యి చాలా క్యూట్గా ఉండేవాడు. ఇంకా ఈ హడావుల్లో ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయి సరిగ్గా తినట్లేదు, ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోవట్లేదు. సో ఇలా అన్నా చేద్దాం అనేసి తన కోసమే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇదంతా ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే చేసుకున్నాం కాబట్టి బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉండకుండా చాలా బాగుంటుంది పౌడర్ అనేది. ఇప్పుడు ఇదంతా పౌడర్ చేసేసుకున్నాం చూడండి. ఇవంతా కూల్ చల్లగా అయిపోవాలండి. అవి మనం ఫ్రై చేసినవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో పౌడరు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం నేను ఇది ఎలా చేసి పెట్టాలో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. ఇలా పెట్టుకుంటే ఒక 1-2 మంత్స్ అలాగే ఉంటుందండి, పాడవదు. జాగ్రత్తగానే స్టోర్ చేసుకోండి. Thank you for ఫ్రీజర్లో కూడా పెట్టుకోవచ్చండి, జాగ్రత్తగా పెట్టుకుంటే అస్సలు పాడవదు. Thank you for watching. Bye bye.